Welcome to V1 news. Bodhan పట్టణంలో గంజ్ ప్రాంతంలో ఆర్టీసీ కాలనీలో జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేసేందుకు ముందుకు రావడం ఎంతో గర్వించదగిన విషయమని జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం చేయడం వలన నిండు ప్రాణాలను కాపాడుకోవచ్చునని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి నిండు ప్రాణాలను కాపాడుకోవాలని కోరారు. చాలా మంది నిరుపేదలు ప్రమాదవశాత్తు ప్రమాదాలు జరుగుతున్న సమయంలో రక్తం దొరకక ప్రాణాలు కోల్పోతున్నారని, అత్యవసర సమయాల్లో రక్తం దొరకక ఇబ్బందులు పడుతున్నారని, వారికి ఎంతో మేలు కలుగుతుందని వారు తెలిపారు. ఇట్టి రక్తదాన శిబిరానికి వైద్యులు డాక్టర్ రహీం, డాక్టర్ సమత, DCHS Srinivasa Prasad హాజరయ్యారు. కార్యక్రమంలో కమ్మ సంఘం అధ్యక్షులు పల్లెంపాటి శివనారాయణ, మాజీ PRTU రాష్ట్ర కార్యదర్శి రవికిరణ్, బాలగంగాధర్రావు, దుర్గారావు, చక్రవర్తి, సుబ్బారావు, డాక్టర్ రహీం, హనుమంతరావు, సత్యం, గోపిచంద్ తదితరులు పాల్గొన్నారు.
మరోసారి ఇటు రండి. రండి, ఇటు రండి.
డాక్టర్ సార్ అన్న, నీది అయిపోయిందా? సార్ ఇటు చూడండి ఒక్కసారి, ఇటు ఇటు. రైట్, ఓకే.
నేను బోధనలోనే పుట్టాను, గంజిలో ఉంటాము. నేను రిటైర్డ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయిన తర్వాత స్పెషల్ మేజిస్ట్రేట్గా మళ్ళీ బోధనలోనే అపాయింట్ అయ్యాను. అంటే మార్నింగ్ కోర్ట్ అనమాట. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అలాంటి కేసులన్నీ నా దగ్గరికి వస్తాయి.
ఆరోగ్య జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ ఏ కార్యక్రమానికి పిలిచినా నా సమయం చూసుకొని నేను రావడం అయితే జరుగుతున్నది. ఆమె చేస్తున్న సేవ దృష్టిలో పెట్టుకొని క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం కూడా ఆ రోజు కూడా వచ్చాము. మా ఫ్రెండ్ వాళ్ళు మంచం ఒకటి, అంటే బెడ్, పేషెంట్ బెడ్ ఈ సంస్థకే మేము డొనేట్ చేశాము. వీల్ చైరు, అది వాకరు. ఎందుకు?
అనేది చాలా మంచిగా సర్వీసెస్ ఇస్తున్నారు. ఇది మామూలుగా అందరికీ బ్లడ్ డొనేషన్ కాకుండా నాకు తెలిసిన మటుకు మన ఏ పండుగ అయినా కానీ అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్, క్రీడ్, నేను చూసినాను రంజాన్ మంత్లో కానీ లేకుంటే ఏదైనా వేరే వేరే ఫెస్టివల్స్లో కూడా ఆరోగ్యజ్యోతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేదలకు ఎవరికైనా కానీ లేకుంటే ఈ క్యాన్సర్ పేషెంట్స్ కానీ అందరికీ సేవలు అందేటట్టు చూస్తున్నారు ఆరోగ్యజ్యోతి చారిటబుల్ ట్రస్ట్ వారు. వాళ్ళందరినీ నాకు పేరు పేరున అందరినీ ధన్యవాదాలు మళ్ళీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
ఆరోగ్య చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన వీళ్ళకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఎందుకంటే గత 7-8 సంవత్సరాల నుండి నేను చూస్తున్నాను, ఎంతో పేదవారికి వీరు పేదవారికి, ఎందుకంటే గర్భిణీ స్త్రీలకు రక్తహీనత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వీరు డొనేట్ చేస్తున్న రక్తాన్ని మాలాంటి పేదవారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా రక్తహీనతతో బాధపడే వారికి కూడా ఈ ఆరోగ్య జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇచ్చే ఈ రక్తదానాన్ని వారు గ్రహించి వారి జీవితాల్లో వెలుగులు నింపబడుతున్నాయి. రక్తాన్ని దానం చేయడం ద్వారా మన ఎందరో మహిళల జీవితాలను కాపాడబడుతున్నాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మాత్రము ఈ రక్తదాన కార్యక్రమాలు నిర్వహించి దాని ద్వారా స్వీకరించిన రక్తం ద్వారా మాత్రం వాళ్ళకి పునర్జన్మనే అనుకోవచ్చు. తల్లికి బిడ్డకి ఈ రక్తదాన శిబిరాల ద్వారా నిర్వహిస్తున్న సేవ అనేది.
దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఎవ్రీ టైము స్పందన పెరిగి ఇంకా చైన్ సిస్టమ్ లాగా హెల్ప్ పొందిన వాళ్ళు ఇంకొకరిని హెల్ప్ కోసం అని చెప్పేసి తీసుకురావడం జరుగుతుంది. దానివల్లనే మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలుగుతున్నాం. ఇప్పుడు ఇప్పటికే ఎంట్రీ అయిన వాటితో సహా 136 161 వరకు ఇప్పుడు ఇచ్చారు. ఇంకా నాకు ఫోన్స్ చేస్తున్నారు, మేడం మేము వస్తున్నాము, ఎంతవరకు కార్యక్రమము నిర్వహిస్తారు అని చెప్పేసి. సో దాదాపుగా 1:30 వరకు నిర్వహించడం జరుగుతుంది. అంత లోపల ఎంతమంది వస్తే అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసి బ్లడ్ బ్యాంక్కి డొనేట్ చేయడం జరుగుతుంది. Bodhan, Banswada government blood banks మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో ఉన్న పేద రోగులకు వితౌట్ అమౌంట్ 99% వాళ్ళు మళ్ళీ మనకి రీప్లేస్ చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాళ్ళకు మాత్రమే ఇవ్వడం మేము ముఖ్య ఉద్దేశం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.